ysr Congress పార్టీలకు వలసలు పెరిగాయి. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాకు చెందిన పలువురు కాంగ్రెస్, tdp నేతలు వైఎస్ఆర్సీపీ అధినేత, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరుతున్నారు. కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్సీ కందుల దుర్గేష్ తన అనుచరులతో కలిసి వైఎస్ఆర్సీపీలో చేరారు. జగన్తోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమని, తూర్పుగోదావరిలో ycp బలోపేతం తన వంతు కృషి చేస్తానన్నారు. అదేవిధంగా జిల్లాకు చెందిన సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి కొప్పన మోహన్ రావు కూడా జగన్ సమక్షంలో ycp తీర్థం పుచ్చుకున్నారు. అలాగే ప్రముఖ సీనియర్ నాయకుడు ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా వైసీపీలోకి చేరే అవకాశాలున్నాయని తెలుస్తుంది. ఉండవల్లి తీరు కూడా అలాగే ఉంది. గతంలో ఉండవల్లి మాతృవియోగం కలిగిన నేపథ్యంలో ఆయన్ను పరామర్శించేందుకు జగన్ వెళ్లారు. అది సామాన్య కలయిక అయినా అప్పటి నుంచి వీరిద్దరి మధ్య సానుకూల వాతావరణం కనిపిస్తుంది. దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితుడైన ఉండవల్లి ఆయన తదనంతరం జగన్కు దూరంగా ఉంటూ వచ్చారు. కొన్నిసార్లు జగన్కు మద్దతుగా, వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఉండవల్లి రాజకీయ చతురత, విశ్లేషణ, క్రియాశీలక రాజకీయాల్లో ప్రముఖ పాత్ర పోషించడం ఇవన్నీ జగన్కు కలిసొచ్చే అంశాలు కావడంతో త్వరలోనే ఉండవల్లి వైసీపీలో చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో ఉండవల్లి వైసీపీలోకి చేరిక దాదాపుగా ఖాయమైనట్టు కనిపిస్తుంది.